Bigg Boss season seven winner అయ్యాడు ప్రశాంత్. కానీ ఆ ఆనందం ఒక్కరోజు కూడా లేదు ప్రశాంత్కి. పబ్లిక్ న్యూసెన్స్, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నూట ఐదు రోజులు హౌస్లో ఉండి వచ్చాడు. బయట ఏం జరుగుతుందో కూడా తెలీదు. కానీ ఇవి ఎవరో చేసిన తప్పుకి ప్రశాంత్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే తను చేసిన తప్పల్లా ఏంటంటే, పోలీసులు ఒక రూట్ నుంచి వెళ్ళమంటే ఆ అబ్బాయి ముందుకు వెళ్ళి మళ్ళీ ఆ రూట్కే వచ్చి ఆడియన్స్ నన్ను గెలిపించారు, సో నేను ఆడియన్స్ని గలవ కలవాలి అని ఒక ఆతృతతో ఆ అబ్బాయి వచ్చాడే తప్ప తనకు కావాలని చేసింది అయితే ఏమీ లేదు. దాని దానికోసం నాంపల్లి కోర్టులో కూడా వాదనలు అనేవి ముగిశాయి. ఇక బెయిల్పై ఈ శుక్రవారం అంటే ఈరోజు తీర్పిచ్చే అవకాశం కూడా ఉంది బెయిల్ రావడానికి. అయితే ప్రశాంత్ అరెస్ట్ అయిన రోజు జరిగిన గొడవపై పలువురు కంటెస్టెంట్స్ అశ్విని కానీ, ఆట సందీప్, తేజ, బోలే బోలే అయితే మొత్తానికి ఏడ్చేశారు. అబ్బాయి ఎంత మంచివాడు ప్రశాంత్, ఇలా జరగడం ఏంటి? తనైతే యాభై మంది అడ్వకేటర్లను పెట్టి బెయిల్ కోసం కూడా చూస్తున్నాడు. అయితే తాజాగా శివాజీ కూడా దీనిపై రియాక్ట్ అయ్యాడు. ప్రశాంత్ నిర్దోషిగా బయటకు వస్తాడని ఫ్యాన్స్, మీడియా కాస్త సంయమనం పాటించాలని కోరాడు. అయితే ప్రశాంత్ బయటకు రాగానే మీడియా వాళ్ళు అస్సలు అర్థం చేసుకోలేదనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి నిద్ర కానీ, ప్రశాంత్ విన్ అయి బయటకు వచ్చిన తర్వాత రోజు నైట్ పదకొండింటికి ఇంటికి వెళ్ళాడు. అయితే తను చేసిన తప్పల్లా ఏంటంటే, ఇంటికి రండి నేను నిజంగా ఇస్తా, టైం మూడయింది కదా నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పాడు మీడియా వాళ్ళతో. అయితే ఆ అబ్బాయి అన్నింటికి అదే ఆ టైంకి పదకొండు నైట్ పదకొండు ఆ టైంకి వెళ్తాడని తనకే తెలిసి ఉండదు. సో మీడియా వాళ్ళకి రామంటే వీళ్ళేమో నిజంగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడంతో తన్ని అడగడంతో తనేం చెప్పాడంటే, నా ఇప్పుడు కుదరదు తర్వాత అనడంతో మీడియా వాళ్ళు కూడా తనపై చాలా కోపంగా రియాక్ట్ అయ్యారు. చాలా తమ్నెస్, చాలా ట్రోల్స్ అనేవి చాలా అంటే చాలా నడిచాయి. కొంచెం వాళ్ళైనా తెలుసుకుని వెళ్ళడంతో వెళ్ళుంటే బాగుండేది అని అంటే నాకు అనిపించింది. అయితే దా ప్రశాంత్ గురించి శివాజీ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం. చాలామంది మిత్రులు అరెస్ట్ గురించి నన్ను అడుగుతున్నారు. ప్రశాంత్కి ఏం కాదు, చట్టప్రకారం ప్రశాంత్ బయటికి వస్తాడు. చట్టం మీద గౌరవంతో ఉన్నాడు, ఎక్కడికి పారిపోలేదు. అయితే పారిపోయాడని చెప్పి రకరకాల థంబ్నెయిల్స్ పెట్టాడు. తను వెళ్ళింది పొలం పొలం వెళ్ళాడు, అది కూడా ఎవరికి చెప్పకుండా. దాంతో తను ఎక్కడికో పరారీ అయిపోయాడు అని థంబ్నెయిల్స్ ఏంటి, అది చూస్తే మాత్రం నాకు చాలా బాలే బాధ కలిగింది. ప్రశాంత్ ఎలాంటి వాడో నాలుగు నెలలు హౌస్లో ఉండి చూశాను. వాడు చాలా మంచి కుర్రాడు. అయితే వయసుతో వచ్చి ఏదో గెలిచాననే చిన్న ఆనందం వాడిని డామినేట్ చేసింది అంతే. నేను అందరినీ కలవాలి, నా కోసం అందరూ వచ్చారని వాడు కాస్త ఎక్స్ ఎగ్జైట్ అయ్యాడు, ఫీల్ అయ్యి ఆ ర్యాలీలో పాల్గొన్నాడు అని అన్నాడు శివాజీ. ఇక శివాజీ అమర్ కారుపై దాడి కూడా దాని గురించి కూడా మాట్లాడాడు. ఏంటంటే అసలు ఎవరి ఫ్యాన్స్ అయినా అలా చేయడం కరెక్ట్ కాదంటూ సూటిగా చెప్పాడు. ఇది మాత్రం నిజంగా. ఎందుకంటే కారు అద్దాలు పగిలినప్పుడు చేతులకి, కళ్ళల్లో ఆ చిన్నది పడినా సరే వాళ్ళ లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది. ఎందుకు జనం ఎట్లా రిలే రియాక్ట్ అయ్యారో అస్సలు అంటే అస్సలు అర్థం కాలేదు. అలా శివాజీ కూడా అదే చెప్పారు. ఏంటంటే ఫ్యాన్స్ అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. మేము స్టూడియో నుంచి బయటికి రాకముందే కొంతమంది కంటెస్టెంట్ల కారుల అద్దాలు అవి పగిలాయి. అది చూసి చాలా బాధేసింది. అయితే ఈ విషయం ప్రశాంత్కి తెలీదు. అది ఎవరి అభిమానులు చేశారు అనేది పక్కన పెడితే అలా జరగడం మాత్రం చాలా బాధాకరం. అలా ఎప్పుడూ చేయకూడదు ఎవరి అభిమానులైనా. కానీ ఇలా కార్ల అద్దాలు పగలగొట్టడం వల్ల ఏమొస్తుంది? లోపల ఫ్యామిలీ ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఎంత గలగల గిజగజ వణికిపోయి ఉంటారో ఆ టైంలో. అదే కాదు, అమర్ ఫ్యామిలీ ఎంత బాధపడి ఉంటుంది ఆ టైంలో. వాళ్ళ ఫ్యామిలీ అనే కాదు, ఎవరి ఫ్యామిలీ ఉన్నా సరే అదొకటి అర్థం చేసుకోండి. అదే మీ ఫ్యామిలీ ఉంటే మీరు అసలు ఊరుకుంటారా? అదే మీరు బైక్ ఏదైనా బైక్కి చిన్నది పగిలితేనే కానీ అప్పటికప్పుడు గొడవ పెట్టేసుకుంటారు. అలాంటిది కార్ల అద్దాలు పగలగొట్టడం ఏమిటి? అభిమానుల రూపంలో ఎవరైనా ఏ కావాలని చేసి ఉండొచ్చు. దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ శివాజీ చెప్పుకొచ్చాడు. నేను ఏం చేస్తున్నానో బయటికి వచ్చి చెప్పవలసిన అవసరం లేదు. నేను ఎవరిని కలిశాను అండ్ ప్రశాంత్ కూడా నాకు లైఫ్ లాంగ్ ఉండే ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ. నాకు వీళ్ళిద్దరూ రెండు కళ్ళు, రెండు బిడ్డలు లాంటి వాళ్ళు. వాళ్ళని నేను ఎప్పటికీ వదులుకోలేను. కానీ ప్రశాంత్ మాత్రం బయటికి చట్టపరంగా బయటకు వస్తాడు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎవరు మాత్రం కంగారు పడకండి ఈ విషయంలో. వచ్చిన తర్వాత కూడా ఎలాంటి ఇష్యూస్ రేజ్ చేయకండి. ఆ అబ్బాయిని చాలా ఇన్నోసెంట్, చాలా మంచి కుర్రాడు, అలా మాత్రం చేయకండి అని చేతులెట్టి మొక్కాడు శివాజీ.